దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ప్రేమిస్తా ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన మొట్టమొదటిగా కుటుంబ వ్యవస్థ అనేది చాలా బాగుండాలని కోరుకుంటాడు. కుటుంబము ఎంత బాగుంటే అంత బాగా కాలనీ బాగుంటుంది. ఒకవేళ కాలనీ బాగుంటే సొసైటీ బాగుంటుంది. సొసైటీ బాగుంటే సో కంప్లీట్గా ఉన్న ప్రాంతం అంతా కూడా బాగుంటుంది. అందుకనే దేవుడు నిన్ను, అదేవిధంగా నీ కుటుంబాన్ని కూడా దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి కుటుంబాన్ని, అదేవిధంగా మీ యొక్క చుట్టుపక్కల ఉన్న వారిని దేవుడు ఏం చేయమంటున్నాడు అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. కాబట్టి నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ యొక్క తోటి సహోదరులను, అదేవిధంగా నీ యొక్క చుట్టుపక్కల ఉన్న ఇరుగు పొరుగు వారిని కూడా అదే విధంగా ప్రేమించమంటున్నాడు దేవుడు. నువ్వు ఏ విధంగా అయితే నువ్వు రెస్పెక్ట్ కోరుకుంటావో అదే విధంగా దేవుడు వేరే వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇవ్వమని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో ఇరుగు పొరుగు వారిని కూడా అదే విధంగా ప్రేమించాలి. కాబట్టి so thank you so much and God bless you.